హాయ్ ఫ్రెండ్స్, ఇంత చక్కటి జాంకాయలు, పెద్ద పెద్ద కాయలు మీకు టెర్రస్ గార్డెన్లో రావాలంటే నేను చెప్పినట్టుగా చేయండి ఫ్రెండ్స్. ఈ జాంకాయలు కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మనకి చక్కగా పూలు పూస్తాయి, కానీ పిందెలు అయితే రాలిపోతూ ఉంటాయి. అప్పుడు మనకు ప్రాణం ఉసూరు అనిపిస్తూ ఉంటుంది. అలా పిందెలు రాలకుండా ఉండాలంటే కనుక మనం డీప్ ప్రూనింగ్ అయితే తప్పకుండా చేయాలండి జామ చెట్టుకి. ఏదో పై పైన చిన్న చిన్న మొక్కలు కొమ్మలు కట్ చేయడం కాదండి, కొమ్మ మొదటి భాగం కల్లా కట్ చేస్తూ డీప్ ప్రూనింగ్ చేస్తే కనుక అలా వచ్చిన ఆ కాయలు పెద్ద సైజులో ఉంటాయి. అలాగే పూత రాలదు, పిందది రాలదన్నమాట. మనకైతే కాయలు చాలా హెల్తీగా ఉంటాయండి, పెద్ద సైజులో కాస్తూ ఉంటాయి, చాలా కాయలు కూడా కాస్తూ ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఈ విధంగా చేయండి. మధ్య మధ్యలో కిచెన్ కంపోస్ట్ కూడా డైరెక్ట్గా ఇచ్చేయండి, ఏమీ కాదు. అప్పుడు మనకి కాయలు అయితే పెద్ద సైజులో వస్తాయి.